అసెంబ్లీ ఎన్నికల సమయంలో చంద్రబాబును నమ్మొద్దని ప్రజలకు ఎంతగానో విజ్ఞప్తి చేశానని, చంద్రబాబును నమ్మడమంటే పులినోట్లో తలపెట్టడమేని చెప్పినట్లు వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ పేర్కొన్నారు. చంద్రబాబును నమ్మడమంటే చంద్రకుని నిద్రలేపడమేనని చెప్పినట్టు గుర్తు చేశారు. గురువారం ఉదయం జగన్ మీడియా ముందుకొచ్చారు. తాడేపల్లిలోని పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడారు. ఐదేళ్ల పాలనలో ఒక్క సంవత్సరం జరిగిన ఒడిదుడుకులను తీసుకుని ప్రజల్లో తప్పుడు ప్రచారం చేశారని చంద్రబాబుపై విరుచుకుపడ్డారు. చంద్రబాబు అధికారంలోకి వచ్చిన ఈ తొమ్మిది నెలల్లోనే ఏపీలో ఆర్థిక విధ్వంసం జరిగిందని ఆరోపించారు. అప్పులు చేయడంలో చంద్రబాబు సర్కార్ అన్ని రికార్డులను బద్దలు కొట్టిందని విమర్శించారు. ఈ తొమ్మిది నెలల కాలానికి బడ్జెటరీ అకౌంట్ అప్పులే ఎనభై వేల కోట్లని జగన్ వివరించారు. అమరావతి పేరుతో యాభై రెండు వేల కోట్లు, మార్క్ఫెడ్ సివిల్ సప్లై ద్వారా ఎనిమిది వేల కోట్లు, ఏపీఎండీసీ ద్వారా ఐదు వేల కోట్లు, మొత్తంగా ఒకటి పాయింట్ నాలుగు ఐదు లక్షల కోట్ల అప్పులు చేశారని మండిపడ్డారు. మరి ఇన్ని అప్పులు చేసిన ప్రభుత్వం ఎన్ని బటన్లు నొక్కిందని, ఎంతమంది పేదలకు డబ్బు పంచిందని, ఇన్ని అప్పులు చేసిన ప్రభుత్వం ఎన్ని బటన్లు నొక్కిందని, ఎంతమంది పేదలకు డబ్బు పంచిందని జగన్ నిలదీశారు. తమ సర్కార్ ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన మత్స్యకార భరోసా, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, జగనన్న చేదోడు, లా నేస్తం, రైతు భరోసా, వసతి దీవెన తదితర పథకాలకు కూటమి సర్కార్ మంగళం పాడిందని జగన్ ఆరోపించారు. ఆ పథకాలను నిలిపివేసిందని విమర్శించారు.
Asian Development Bank, World Bank నుంచి పదహైదు వేల కోట్లు, కేఎఫ్డబ్ల్యూ జర్మనీ నుంచి ఐదు వేల కోట్లు, హుడ్కో నుంచి పదకొండు వేల కోట్లు ఆధారాలతో సహా ఇటువైపున నాణ్యానికి రెండో వైపున ఈనాడు చూసినా, ఆంధ్రజ్యోతి చూసినా, టీవీ ఫైవ్ చూసినా, వాళ్ళ ఇళ్ళలో నుంచి వచ్చే మాటలు విన్నా, ప్రతి ఇంట్లో రొటీన్గా కూడా ఇవన్నీ కూడా మనకు కనిపించే వినిపించే మాటలు.